అందరికీ వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా న్యాయాధిపతుల గ్రంథము 1వ అధ్యాయము 1 నుంచి 7 వచనాల్లో ఉన్న సందర్భాన్ని బట్టి మనం ఈరోజు మరి దేవుని యొద్ద నుంచి పాఠం నేర్చుకుందాం. యెహోషువ మృతి పొందిన తర్వాత ఇశ్రాయేలీలు కనానీయులతో యుద్ధం చేయుటకు తమలో నెవరు ముందుగా వారి మీదకి పోవలసినది యెహోవా తెలియజేయనట్లు ప్రార్థన చేయగా, యెహోషువ గారు చనిపోయిన తర్వాత మరి ఇశ్రాయేలీలు కనానీయులతో యుద్ధం చేయడానికి సిద్ధపడుతున్నప్పుడు ఎవరు ఎవరు వెళ్ళాలి అనే వంతులు వచ్చినప్పుడు ప్రార్థన చేసినప్పుడు వారు యూదులు వెళ్ళాలి అని అక్కడ దేవుడు తెలియజేస్తాడు. యూదా వంశస్థులు వెళ్ళాలని దేవుడు తెలియజేశాడు. యూదా వంశస్థులు ఏం చేశారంటే షిమ్యోనీయులు తమ సహోదరులైన షిమ్యోనీయులతో మీరు కూడా మాతో యుద్ధానికి రండి, మీరు మాతో యుద్ధానికి వస్తే మా వంతులో, ఒకవేళ మీ వంతు వచ్చినప్పుడు మేము మీతో కలిసి యుద్ధానికి వస్తామని వారు వడంబడిక చేసుకుని మాట్లాడుకుని షిమ్యోనీయులు యూదా వంశస్థులు కలిసి మరి కనానీయుల మీదకి ఫెరిజ్జీల మీదకి యుద్ధానికి వెళ్ళిన సమయం అది. యుద్ధానికి వెళ్ళారు, ఫెరిజ్జీల మీదకి కనానీయుల మీదకి యుద్ధానికి వెళ్ళారు. ఈ యుద్ధానికి వెళ్ళిన ఈ సమయంలో అక్కడ బెజకు అనే ఒక ప్రాంతం ఉంది. ఆ బెజకు అనే ప్రాంతం, అందులో కనానీయులు ఫెరిజ్జీలు ఉంటున్న ఆ నివాసులు వారు. ఇప్పుడు 10,000 మందిని వారు హతం చేశారు. యూదులు అలాగే షిమ్యోనీయులు కలిసి 10,000 మందిని హతం చేశారు. కనానీయులు ఫెరిజ్జీలులో 10,000 మందిని హతం చేశారు బెజకులో. అలాగే మరి బెజకులో ఇంత మారణహోమం జరుగుతున్నప్పుడు లేదంటే యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ ప్రాంతానికి రాజైన అదోనీ బెజెకు పారిపోయాడు. అక్కడి నుంచి పారిపోతాడు, యుద్ధంలో నుంచి పారిపోతాడు. ఎప్పుడైతే యుద్ధంలో నుంచి అదోనీ బెజకు పారిపోతున్నాడో ఇది గమనించిన యూదులు అలాగే షిమ్యోనీయులు అతన్ని తరిమి పట్టుకున్నారు. తరిమి పట్టుకుని అతన్ని వెంటనే పట్టుకున్న వెంటనే అతనికి ఏం చెయ్యాలో అనే ఆలోచన వారు చేశారు. ఇతనికి ఏం చెయ్యాలి, ఇతనికి ఏం చెయ్యాలి అని ఆలోచన చేశారు. సాధారణంగా ఒక మనిషిని పట్టుకున్న తర్వాత అతను ప్రవర్తించిన క్రూరత్వాన్ని బట్టి, అతను నడుచుకుంటున్న విధానం బట్టి అతనికి చేయడం అనేది సమాజంలో మామూలుగా చూస్తాం మనం, జరుగుతుంటుంది. అలాగే ఇక్కడ కూడా అదోని బెజకును పట్టుకోగానే ఇతనికి ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేస్తే అతనికి కాళ్ళకి చేతులకి ఉన్న బ్రొటనే వేలును తీసేద్దాం అని ఆలోచించారు. ఇలా ఆలోచించడానికి కారణం ఉంది. ఈ బొటన వేలు తీసేద్దాం, కాళ్ళకున్న బొటన వేలు చేతులకున్న బొటన వేలు తీసేద్దాం అని వెంటనే ఏమాత్రం ఆలోచన చేయకుండా అదోని బెజకి ఈ యూదులు షిమ్యోనీయులు కలిసి చేతి బొటన వేళ్ళను కాళ్ళు బొటన వేళ్ళను తీసేశారు.
అంటే వాస్తవానికి ఈ బొటనవేలు అనేది లేకపోతే మనిషి చాలా పనులు చేయలేడు, కనీసం నోట్లో ముద్ద కూడా కలుపుకుని పెట్టుకోలేడు. అలాగే కాలి బొటన వేలు లేకపోతే సరిగా నిలవబడలేడు. కాబట్టి అతని యొక్క ఆ జీవిత స్థితిని మార్చేయడానికి, ఆ క్రూరత్వాన్ని అతని జీవితంలో వారు నెరవేర్చడానికి కారణం ఏంటి అని అంటే, అతను కూడా ఇలాంటి క్రూరపు పనులు చేశాడు. అదోనీ బెజకు ఈ యొక్క స్థితిని పొందుకోవడానికి, లేదంటే ఈ శిక్షను పొందుకోవడానికి కారణం ఏంటంటే అతడు ఇలాంటి పనులు చేశాడు. అతడు కూడా యుద్ధాలకు వెళ్ళిన రాజే. యుద్ధాలకు వెళ్ళిన ఈ రాజు అనేక ప్రాంతాల నుంచి మరి రాజుల్ని చెరపట్టుకుని వచ్చాడు. అంటే ఇంచుమించుగా 70 మంది రాజులు ఉన్నారంట అదోనీ బెజకు ఆధీనంలో. ఈ అదోనీ బెజకు ఆధీనంలో 70 మంది రాజులు ఎలా ఉన్నారంటే, ఎవరైనా రాజుని తీసుకొచ్చిన తర్వాత అతని చెరసాల్లో వేయించడమో లేకపోతే చంపేయడమో ఏదో ఒకటి చేస్తారు. కానీ ఇతను చేసిన పనులు ఏంటంటే, ఈ అదోనీ బెజకు తాను ఎవరి మీదైతే యుద్ధానికి వెళ్ళాడో, ఎవరినైతే లోపరుచుకున్నాడో ఆ రాజుల్ని తీసుకొచ్చి బొటన వేలుని తీసేసేవాడు. కాళ్ళకున్నవి చేతులకున్నవి బొటన వేలుని తీసేసేవాడు. ఇలా 70 మంది రాజుల్ని బొటన వేలు తీసేస్తే వారందరూ కూడా అతని ఆధీనంలో ఉండి రొట్టె ముక్కలు ఏరుకోవడం కోసం వారు, లేదంటే వారు తినడం కోసం చాలా ఇబ్బందులు పడే సమయం అది. ఆ మాట ఎక్కడంటాడంటే 7వ వచనంలో, అప్పుడు అదోనీ బెజకు తమ కాళ్ళ బొటన వేళ్ళు చేతులు తమ కాళ్ళ చేతుల బొటన వేళ్ళు కోయబడిన 70 మంది రాజులు నా భోజనపు బల్ల కింద ముక్కలు ఏరుకుండుచుండిరి. అంటే వారు పడుతున్న ఇబ్బందిని చూసి ఆనందించేవాడు. ఒక మాటలో చెప్పాలంటే క్రూర స్వభావం కలిగినవాడు, పైశాచిక స్వభావం కలిగినవాడు. చంపేసినా బాగుండేమో అనిపిస్తుంది కొన్నిసార్లు సందర్భాల్లో, కొన్ని శిక్షలను బట్టి. వీరు చేతుకున్న బొటన వేలు లేకపోతే, మరి మీరు ఒకసారి ట్రై చేయండి, అలాగా చేతుకున్న బొటన వేలును ఉపయోగించుకోకుండా ఏదైనా వస్తువులు కానీ ఏదైనా ఆహార పదార్థాన్ని కానీ తీసుకునే ప్రయత్నం చేస్తే అది చాలా చాలా కష్టంగా ఉంటుంది. ఇలాంటి కష్టమైన శిక్షలో ఏమండి వేసి 70 మంది రాజుల్ని తన బల్ల కింద పెట్టుకుని అతడు రొట్టె ముక్కలు పడేస్తున్నాడంటే అతని యొక్క స్వభావం అనేది శాడిజం సంబంధించిన స్వభావం అది. ఇలా ఇతడు అంటున్నాడు, ఏమంటాడంటే, నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెను. అదోనీ బెజకు దేవుడు నాకు చేసినట్లే, నేను చేసినట్టుగానే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాడు అని చెబుతున్నాడు. నిజమే, దేవుడు ఎవరు చేసిన దానికి వారికి ప్రతిఫలం ఇస్తాడో. ఇక్కడ అదోనీ బెజకుని వదిలిపెట్టని దేవుడు నిన్ను నన్ను కూడా వదిలిపెట్టడు.
మనం కూడా చేసే పనులు బట్టి మనకి దేవుడి శిక్షను విధిస్తాడు. మనం చేసినదే మన నెత్తి మీదకి వచ్చును అని మాట బైబిల్లో రాయబడుతుంది. నువ్వు చేసినది నీ నెత్తి మీదకి వచ్చును అని చెప్పేసి. ఇక్కడ అదోని బెజకు చేసింది దేవుడు న్యాయమే అన్నట్టుగా ఇక్కడ చెబుతున్నాడు. ఏమంటున్నాడంటే అదోని బెజకే తన నోటితో ఒప్పుకుంటున్నాడు, దేవుడు చేసింది న్యాయమే, దేవుడు నా ఎడల జరిగించింది న్యాయమే, నేను చేసిందే నాకు దేవుడు తిరిగి రప్పించాడు అని అదోని బెజకు మాట్లాడుతున్నారు. కాబట్టి మనం కూడా జాగ్రత్త కలిగి దేవుని సన్నిధిలో బతకాలని, మరి ఇట్టి రీతిగా అదోని బెజకు చేసినట్టుగా శాడిజం పనులు కానీ క్రూరత్వానికి సంబంధించిన పనులు కానీ చేయక దేవుని భయభక్తులు కలిగి మరి విశ్వాసంతో ముందుకు సాగాలని, మనం ఒకవేళ ఇలాంటి పనులు చేయగలిగితే, లేకపోతే ఇలాంటి పనులకి మనం పురుగొలుపుతుంటే అలాంటివి తిరిగి మనకు వస్తాయని జాగ్రత్త కలిగి ఉండాలని ఈ అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.